హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు నవంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే సాయంత్రం ఐదు గంటల వరకు ఉన్నటువంటి సమాచారం అయితే అప్డేట్ ప్రకారం వీడియో చేయడం జరిగింది. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. జీతాలు మరియు పెన్షన్ల అప్డేట్ అండి. ఈరోజు మూడు గంటల సమయానికి కూడా జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించి బిల్లుల స్టేటస్ పరిశీలించినప్పటికీ ఏ బిల్లులో కూడా కదలిక లేదు. అందరూ ఎదురు చూస్తున్నారు, కానీ బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. మొత్తం బిల్లుల పరిశీలనని ఉద్యోగ మరియు పెన్షన్లకు సంబంధించిన బిల్లులన్నీ చెక్ చేయబడ్డాయి. అయితే ఒక్క బిల్లు కూడా ప్రాసెస్ అయినట్టు లేదు, అంటే కదలిక లేదు. జీతాల పెన్షన్ల ఖాతాల్లో జమ కావడానికి అవసరమైన ఫండ్ క్లియరెన్స్ ఇంకా రాలేదన్నమాట. అందుకోసమే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. సో ఈరోజు అవకాశాలండి నైంటీ పర్సెంట్ వరకు ఈరోజు జీతాలు జమ అయ్యే అవకాశాలు అయితే లేవు. సో సాయంత్రం వరకు కూడా బిల్లులో ఎటువంటి కదలిక అనేది కనిపించవనేది అంచనా. చాలామంది వారి బిల్ నెంబర్ వివరాల స్టేటస్ తెలుసుకోవాలని అయితే అడుగుతున్నారు. సో అన్ని బిల్లులు కూడా ప్రస్తుతానికి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయండి. సో ఈ పరిస్థితుల్లో మీ బిల్లులను ప్రత్యేకంగా చెక్ చేయడం అవసరం ఏం లేదు, ఎందుకంటే అన్ని బిల్లులు కూడా ఒకే స్థితిలో ఒకే విధంగా అయితే ఎక్కడ కూడా కదలిక లేదు. ఎటువంటి మార్పు వచ్చినా ఎలా తెలుసుకోవాలంటే సాయంత్రం తర్వాత బిల్లులో ఏమైనా కదలిక వస్తే లేదా పేమెంట్ ప్రాసెసింగ్ ప్రారంభమైతే వెంటనే వివరాలతో ఒక అప్డేట్ వీడియో లేదా ఒక అప్డేట్ వీడియో అయితే మన ఛానల్లో అందిస్తాను. సో మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశం అండి, ఏ మార్పు వచ్చినా అది తదుపరి రోజుల్లో మాత్రమే స్పష్టంగా కనిపించగలదు. సో బిల్లులు మూమెంట్ స్టేటస్ రాగానే సమాచారం అయితే అందిస్తాను. సో ఆర్బీఐ ట్రెజరీ డిపార్ట్మెంట్ పర్యవేక్షిస్తున్నటువంటి ఫండ్ క్లియరెన్స్ ప్రక్రియ పూర్తి కాకపోవడంతో ఈ జాప్యం అయితే జరుగుతుంది. బిల్లుల ప్రాసెసింగ్ వేగవంతం. సో బిల్లులో కదలిక వచ్చిన తర్వాతే మనకు ఫండ్ క్లియరెన్స్ స్టేజ్ నుంచి ఈక్వల్ స్టేజ్కి అయితే వెళ్తాయన్నమాట. సో తదుపరి ఇరవై నాలుగు గంటల్లో ఖాతాలో అయితే జమ అవుతాయి. సో ఎటువంటి మార్పులు వచ్చినా వాటి గురించి వివరాత్మక సమాచారం అయితే అందిస్తాను. సో మొత్తం ప్రస్తుతానికి జీతాలు పెన్షన్లకు సంబంధించిన క్లారిటీ లేకపోవడంతో మరింత సహనం పాటించాల్సిన అవసరం అయితే ఏర్పడింది. ఈరోజు సాయంత్రం వరకు ఎటువంటి మార్పులు జర జరిగితే ఏమైనా సో వెంటనే అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మరో కథనం ప్రకారంగా జీతాలు మరియు పెన్షన్ల అప్డేట్ అండి. జీతాలు మరియు పెన్షన్ బిల్లుల గురించి తాజా సమాచారము, పెండింగ్ స్టేటస్ మరియు ఎప్పటికి ప్రాసెస్ అవుతాయని ప్రశ్నకు సమాధానంగా అయితే వీడియో చేయడం జరిగింది. సో ప్రస్తుత బిల్లుల పరిస్థితి, చాలా బిల్లులు ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. కొన్ని ట్రెజరీ కార్యాలయాల పరిధిలో ఉండగా మరికొన్ని సిఎఫ్ఎంఎస్ సైట్లో పెండింగ్లో ఉన్నాయని వివరాలు అయితే వెలువడ్డాయి.
సిఎఫ్ఎంఎస్ సైట్ ద్వారా మనమైతే మన బిల్లు పేమెంట్ పెండింగ్ స్టేటస్ తెలుసుకోవచ్చండి, యూజర్ ఐడి పాస్వర్డ్ ద్వారా. సో బిల్లుల్లో ముఖ్యంగా మనకు గ్రీన్ ఛానల్, తర్వాత ఆర్బీఐ కుబేరు, తర్వాత బ్యాచ్ నెంబర్స్, తర్వాత పేమెంట్ సక్సెస్ అని నాలుగు స్టెప్స్ అయితే ఉంటాయి. మనకు ఫస్ట్ మొదటి స్టెప్లోనే స్ట్రక్ అయిపోయింది, ఎందుకంటే కావాల్సినటువంటి నిధులు సమకూరలేదు కాబట్టి. సిఎఫ్ఎంఎస్ నెంబర్ నెంబర్లోకి ఓటీపీ వస్తుందండి. సో ఈ ఓటీపీ ద్వారా మనం లాగిన్ అయ్యి మన బిల్లు స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. డిడిఓ కార్యాలయం నుంచి పంపిన వివరాలు ఆధారంగా పెన్షన్ బిల్లులు చెక్ చేయవచ్చు. ఇక వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయండి పెన్షన్ బిల్లులు కూడా. డిపార్ట్మెంట్ వారీగా బిల్లుల పరిస్థితి చూసినట్లయితే ఎక్కువ శాతం కార్పొరేషన్ డిపార్ట్మెంట్, మున్సిపల్ శాఖ, రెవెన్యూ శాఖ, విద్య విద్యాశాఖ, వైద్య మరియు ఆరోగ్య శాఖ, గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు, పోలీస్ శాఖ తదితర విభాగాల్లో బిల్లులు కూడా పెండింగ్లో ఉన్నాయి. చాలా బిల్లులు ట్రెజరీ కార్యాలయ పరిధిలో ఉన్నాయి. అంటే ఫండ్ విడుదల కాక ఆలస్యమని అవుతోంది. ఇక ఆర్బీఐ బాండ్ల వేలం ద్వారా మనకు నాలుగు వేలకు కోట్లు పైగానే మనకు అందుతోందండి మన రాష్ట్రానికి సంబంధించి. సో డిసెంబర్ ఐదు లేదా ఆరు తేదీ నాటికి ఆ అమౌంట్ సో రాష్ట్ర ఖజానాకు చేరే అవకాశం ఉంది. ఇక వివిధ ప్రాంతాలకు చెందినటువంటి బిల్లులను పరిశీలించినట్లయితే ఎక్కువ శాతం బిల్లులలో కదలిక లేదు అని నిర్ధారణ అయింది. ఉదాహరణకు విజయవాడ, కర్నూలు, తిరుపతి, శ్రీకాకుళం, అనంతపురం, నెల్లూరు, విజయనగరం, గుంటూరు వంటి ప్రాంత ప్రధాన ప్రాంతాల్లో బిల్లులు కూడా స్టేటస్ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. ఇక డిసెంబర్ ఏడు వరకు సిఎఫ్ఎంఎస్ సేవలపై ప్రభావం. డిసెంబర్ ఒకటి నుంచి ఏడు వరకు కూడా సైట్ మెయింటెనెన్స్ ఏంటంటే బిఎల్ఎం మరియు బడ్జెట్ సేవలు నిలిచివేయబడ్డాయి. సో జియో నెంబర్ వంద ప్రకారంగా ఈ సేవలు అయితే డిసెంబర్ ఏడు వరకు నిలిచిపోతాయి. అయితే ఇతర సేవలు నిలిచిపోవడం లేదండి. బిల్లుల స్టేటస్ యథావిధిగా చెక్ చేసుకోవచ్చు, అందులో ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. జీతాలు, పెన్షన్ల ప్రాసెసింగ్పై సూచనలు. ఈరోజు సాయంత్రం వరకు బిల్లుల్లో కదలిక ఉంటే జీతాలు, పెన్షన్లు జమ కావచ్చు, లేదంటే రేపటి నాటికి జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ప్రాసెసింగ్ ప్రస్తుత పరిస్థితి చూస్తే బిల్లుల ప్రాసెసింగ్ తక్కువగానే ఉందనేది తెలుస్తుంది. డిసెంబర్ ఏడు తర్వాత ఆర్బీఐ ఫండ్ విడుదల తర్వాతే బిల్లులు ప్రాసెసింగ్ అయ్యే వేగవంతం అవుతుందని సమాచారము. ఇక బిల్లులో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching this video.